కర్నూలు వీకర్ సెక్షన్ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్. నేరాల నివారణకు ప్రజలు సహకరించాలి. కర్నూలు డీఎస్పీ జె బాబు ప్రసాద్. అల్లర్లు, గొడవల జోలికి వెళ్లకండి. చట్టవ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉండండి. కొత్త వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలి. కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు శాంతిభద్రతల పరిరక్షణపై కర్నూలు పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కర్నూలు నాల్గవ పట్టణ సిఐ విక్రమసింహ, కర్నూలు సబ్ డివిజన్ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది కలిసి కర్నూలు నాల్గవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని వీకర్ సెక్షన్ కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. రౌడీ షీటర్స్, అనుమానాస్పద వ్యక్తుల ఇళ్లల్లో తనిఖీలు నిర్వహించి కౌన్సిలింగ్ చేశారు. ఈ సందర్భంగా కర్నూలు డీఎస్పీ గారు అక్కడి ప్రజలతో మాట్లాడారు. పగలు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామన్నారు. ఎక్కడైనా ఎవరైనా గొడవలు, దౌర్జన్యాలకు పాల్పడితే వదిలి పెట్టే ప్రసక్తే లేదన్నారు. కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కొత్త వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. పోలీసులకు సమాచారం అందిస్తే విచారణ చేస్తామన్నారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు పిల్లలు అలవాటు పడితే వారి భవిష్యత్తు గురించి ఆలోచించాలన్నారు. కేసుల్లో ఇరుక్కొని జీవితాలు జైలు పాలై నాశనం చేసుకుంటారన్నారు. ఎవరైనా గంజాయి, సారా వంటివి విక్రయాలు చేసినా, గొడవలు పడినా పోలీసుల దృష్టికి తీసుకురావాలన్నారు. అందరూ బుద్ధిగా జీవించాలన్నారు. ఎవరైనా చట్టవ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా, కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే స్థానిక పోలీసు వారికి సమాచారం అందించాలన్నారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో కర్నూలు పట్టణ సిఐలు విక్రమసింహ, శ్రీధర్, శేషయ్య, పార్థసారథి, మహేశ్వరరెడ్డి, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
పెద్దది ఎక్కడ పెడతారు దీంట్లో?
అన్ని ఈక్వల్గానే ఉంటాయా? నిమజ్జనం ఎక్కడ పోతాయి?
నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఎలక్ట్రీషియనా? ఏడా షాప్ ఏడా? ఎలక్ట్రీషియన్ ఏడా? ఏ షాపు? సిల్వర్ షాపా?
చూడు.
ఇక్కడనే ఇక్కడనే ఉంటావు.
చాలా
ఎవరికి పని చేస్తున్నావు? అరే నీ బండి ఉందా లేకపోతే ఎవరికన్నా పెట్టినావా? డ్రైవింగ్ పోతావు. ఇద్దరు ఆటో లైసెన్స్ ఉంది ఇద్దరికి. ఇంట్లో వాళ్ళ లైసెన్స్. ఎట్లా బతుకుతున్నారు? వస్తున్నారు టైం వీటికి మా ఆదివారం ఆదివారము బౌండోర్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు దీంట్లో? వీళ్ళల్లో ముందు వీళ్ళు అయిన వాళ్ళు తొమ్మిది మంది. రే బౌండోర్ కాని వాళ్ళు ఎవరు ఉన్నారు? కాలేదు ఇంకా కాలేదు. నిమజ్జనం అవుతుంది, తర్వాత పేదల తేడా ఏమైనా వచ్చినారా వీళ్ళలో? వాటి వాటిలో ఉండడం.